ఆచార్య సద్బోధన. మనిషి అనేవాడు లోహపు బిందెలా ఉండాలి. లోహపు బిందెకు ఉన్న సొట్టను సరిచేయగలం, కానీ మట్టి పాత్రకున్న సొట్ట సరిచేయాలని చూస్తే ఎందుకు పనికి రాకుండా పోతుంది. సరిగ్గా కొందరి విషయాల్లో ఇదే జరుగుతుంది. ఎన్ని మంచి మాటలు చెప్పినా కొంతమందిని మార్చలేం. వీళ్ళ అజ్ఞానం, అహంకారం మూలాన వీళ్ళు మంచి వైపుకు తిరగటానికి ఆసక్తి చూపరు. అయితే ఇప్పుడు కాకున్నా ఏదో ఒకరోజు తమ తప్పును తెలుసుకుంటారు. కానీ అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోతుంది. తరు తదుపరి ఎదురు వచ్చిన నష్టాన్ని భర్తీ చేయలేరు. కనుక మారడానికి సిద్ధంగా ఉండాలి. చెడు నుండి మంచి వైపుకు, నాస్తికత్వం నుండి ఆస్తికత్వం వైపుకు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకు మారాలి. మంచి మాటలను, మంచి మార్గాన్ని ఇప్పుడు నిర్లక్ష్యం చేశామా తరువాత పురాతన తవ్వకాలు జరిపినా కూడా వాటి జాడ కనుగొనలేం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.